ఈరోజు మనము ప్రభు సన్నిధిలో ఉండడానికి దేవుడు మనకిచ్చిన ధన్యతను బట్టి నేను ఎంతగానో ప్రభును స్తుతిస్తూ ఘనపరుస్తున్నాను. ప్రభు నామానికి మహిమ కలిగిన గాక. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ప్రభునందు ప్రియమవులారా, మన వాక్య భాగం చదువుకుందాము. యెషయా గ్రంథము నలభై మూడు అధ్యాయము పంతొమ్మిదో వచనం చదువుకుని మనం ముందుకు సాగుదామని.
ఇదిగో, నేనొక నూతన క్రియ చేయుచున్నాను,
ఇదిగో నేనొక్క నూతన క్రియ చేయుచున్నాను,
ఇప్పుడే అది మొలుచును, మీరు దాన్ని ఆలోచింపరా?
అది మొలుచును, ఆలోచింపరా.
నేను అరణ్యంలో త్రోవ కలుగజేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను.
నేను అరణ్యములో త్రోవ కలగజేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను. చాలండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియా తండ్రి, ఈ సంవత్సరంలో అద్భుతమైన నాయన వాగ్దానం మా జీవితంలో సంఘంలో మీరు ఇచ్చిన విధానం బట్టి నీకు వందనాలు ప్రభా. ఈ లేఖనం ద్వారా కొన్ని నిమిషాలు మా అందరితో కూడా మీరు మాట్లాడి మీ నామాన్ని మహిమ తెచ్చుకుంటారని యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్న పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభునందు ప్రియములారా, దేవుడు చక్కని వాగ్దానము మన సంఘానికి ఇచ్చారు. దాన్ని బట్టి నేను ఎంతగానో ప్రభువును స్తుతిస్తూ ప్రభు నామాన్ని మహింపరుస్తున్నాను. ఎందుకంటే చక్కని మాట, ఎండిన ఎడారిలో నదులను పారజేయును. ఎంత అద్భుతమైన మాట. ఎండిన ఎడారి, ఎండిన ఎడారిలో నదులు పారజేయును అంటే నేను అంత శక్తిమంతుణ్ణి అని లేఖనం ద్వారా మనకు కనపడతా ఉన్నది. నేను అంత గొప్పవాణ్ణి, ఏదైనా చేయగలుగుతాను, ఎండిపోయిన ఎముకలు జీవం ఇవ్వగలుగుతాను, ఎండిపోయిన కర్రను చిగురింపజేయగలుగుతాను, ఎండిన ఎడారిలో కూడా నీళ్లు నదులను ప్రారజేస్తాను అని దేవుడు శక్తితో మనతో మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు మనం ఏ విషయంలో ఎండిపోయాము, ఏ విషయంలో ఎండిపోయి ఉన్నాము, ఆరిపోయి ఉన్నాము? అయితే ఇక్కడ రాయబడ్డది నలభై నాలుగు కీర్తన భాగం మూడో విషయంలో ఆయన అంటున్నాడు, దప్పిగొన్న వార్ల మీద నేను దప్పిగొన్న వార్ల మీద నీళ్లును, ఎండిన భూమి మీద ప్రవాహ జలమును కుమ్మరించేదను, నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించేదను. హల్లెలూయా. ఇక్కడ అద్భుతమైన మాట ఉన్నది ప్రియమవలరా. నేను నేను దప్పుగొని వారి మీద నీళ్లును, తర్వాత అక్కడ ఎండి మీద భూమి మీద ప్రవాహ జలములను, నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరిస్తాను. మన సంతతి మీద అంటే ప్రభు మాట్లాడుతున్న ఈ వాగ్దానం ఏంటంటే మన మీద నీ ఆత్మను కుమ్మరిస్తాను అని దేవుడు మాట్లాడుతున్నాడు.
దేవుని ఆత్మ మన మీద కుమ్మరిస్తానంట. హల్లెలూయా, హల్లెలూయా. అక్కడ యాకోబుతో వాగ్దానం చేస్తున్నాడు. యాకోబుతో ఏమంటున్నాడంటే, నీ సంతతి మీద, యాకోబులో నుంచి వచ్చిన వారే మనం, అవునా లేదండి? యాకోబులో నుంచి అబ్రహాం, ఇస్సాకు, యాకోబులో నుంచి వచ్చిన బిడ్డలమే మనము. అక్కడ యాకోబుతో చెప్తున్న మాట ఏంటంటే, నువ్వు నా సేవకుడువు యాకోబు, నేను నిన్ను ఏర్పాటు చేసుకున్నాను, నువ్వు భయపడొద్దని చెప్పి నీ సంతతిని వదిలిపెట్టను, నీ సంతతిని ఇలాగ ఆశీర్వదిస్తాను, ఎవరైతే దప్పు కలుగుంటారో వాళ్ళ మీద నీళ్లు కుమ్మరించినట్లుగా నా ఆత్మ వారి మీద కుమ్మరిస్తాను. హల్లెలూయా. నా ఆత్మ వారి మీద ఏం చేస్తాను అంటున్నాడండి? కుమ్మరిస్తారు. ఈ రోజుల్లో మనకి ఏం కలిగి ఉండాలి, ఏ దప్పుకు ఉండాలంటే ఆత్మ పొందుకోవాలనే దప్పు కావాలి. హల్లెలూయా. ఆత్మ లేక ఏమైపోయిందంటే ఇడి ఎడారిలాగా అయిపోయింది. ఆత్మ లేక మన జీవితాలు ఎలాగైపోయినాయండి? ఎడారి లాంటి జీవితాలు అయిపోయినాయి. ఆత్మ ఉన్నాడు అనుకోండి, నదుల్లాంటి నీరు ఉంటుంది. హల్లెలూయా. ఆత్మ ఉన్నాడంటే ఏముంటాయండి? నదుల్లాంటి నీళ్లు మన హృదయంలో ఎప్పుడు ఉబ్బుస్తూ నీటి ఊట వలె ఉంటాయంట. హల్లెలూయా. ఆత్మ లేక ఏమైపోయిందంటే, ఆత్మ లేక ఎలాగున్నదంటే ఆరిపోయి, ఎండిపోయి, వాడిపోయినట్లుగా ఉన్నది. కానీ ఈ సంవత్సరంలో దేవుడు ఏం వాగ్దానం చేస్తున్నాడంటే, ప్రిమోలన నా ఆత్మను మీ మీద కుమ్మరిస్తాను. హల్లెలూయా. నా ఆత్మ నా ఆత్మ మేము కుమ్మరిస్తాను. ఆల్రెడీ వాగ్దానం చేశాడు. యోవేలు గ్రంథం రెండు ఇరవై ఎనిమిదిలో రాసినట్లుగా యోవేలు గ్రంథము రెండు అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో ఒక అద్భుతం రాశాడండి. ఏమని రాశాడంటే ప్రవచనం. అది ఏ ప్రవచనము? దేవుడు పలికించిన ప్రవక్తల ద్వారా పలికిన ప్రవచనం యోవేలు రెండు ఇరవై ఎనిమిదిలో రాశాడండి. ఒకసారి చదువుతారండి.
తరువాత నేను సర్వజనుల మీద నా ఆత్మను కుమ్మరింతును.
తరువాత నేను సర్వజనుల మీద నా ఆత్మను కుమ్మరించెదను, మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచనములు చెప్పుదురు, మీ ముసలివారు కలలు కందురు.
మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచనములు చెప్పుదురు. మీ ముసలివారు కలలు కందురు.
హల్లెలూయా.
హల్లెలూయా.
చెప్పండి హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని ఆత్మతో మనం నింపబడితే, దేవుని శక్తితో మనం నింపబడితే, పరిశుద్ధాత్మ అభిషేకంతో మనం నింపబడితే ప్రేమ వల్ల ఏం చేస్తారంటే తెలుసా? దర్శనాలు చూస్తారు. ఏం చూస్తారండి? దర్శనాలు చూస్తారు, కలలు కంటారు. ఈ రోజుల్లో కలలు కంటున్నారు, రకరకాలమైన కలలు. దేవుని ఆత్మ లేక. హల్లెలూయా. ఏయో కలలు కనేస్తున్నారు. దేవుని ఆత్మతో ఉంటే మంచి శ్రేష్టమైన కలలు. యోసేపు భవిష్యత్తు గురించిన కలలు కన్నాడు. యోసేపు ఎవరి గురించి కన్నాడండి? భవిష్యత్తు గురించిన కలలు కన్నాడు యోసేపు.
మోషే మోషే కదండి, యాకోబు ప్రేమలు ఎంత శ్రేష్టమైన కళ కన్నాడు. ఆది కాండం ఇరవై ఎనిమిది అధ్యాయం దేవతకి ఆది కాండం ఇరవై ఎనిమిది అధ్యాయంలో కనపడుతుంది. ఆయన కూడా ఒక మంచి కళ. ఎటువంటి కళ అంటే పరలోకానికి ఆకాశానికి నిచ్చెనైబడ్డ నిచ్చెనైబడి దేవదూతలు ఎక్కుతూ ఉన్నాయి, దిగుతూ ఉన్నాయి, ఎక్కుతూ ఉన్నాయి, దిగుతూ ఉన్నాయి. ప్రేమ వాళ్ళరా, వాళ్ళందరూ దేవుని ఆత్మతో నింపబడ్డారు కాబట్టి ప్రేమ వాళ్ళరా మంచి శ్రేష్టమైన కళ కనపడుతుంది. ఏంటి ఎక్కితే దిగుతూ నేను పైకి చూడగా యెహోవా నిలిచి ఉన్నాడు ఆ స్థలమందు. హల్లెలూయా అంటున్నాడు. ఇది ఇది దేవుని మందిరం కానీ వేరే స్థలము కాదు, ఇది భయంకరము అని చెప్పి ఇది దేవుని గని గని. హల్లెలూయా. ప్రేమ వాళ్ళరా, ఆ కళ అటువంటి కళలకు అంటారంట. దేవుని గురించిన దర్శనం గురించిన కళలు దర్శనాలు చూస్తారు. ప్రేమ వాళ్ళరా, దానియేలు దర్శనం చూసినట్లుగా, దానియేలు దర్శనాలు చూసినట్లుగా మనం కూడా చూస్తాం. ఎప్పుడంటే దేవుని ఆత్మచేత నింపబడినప్పుడు. హల్లెలూయా. ఏనంటున్నాడు, కొంతమంది మీద కాదు, సర్వజనుల మీద నా ఆత్మను ఏం చేస్తానంటున్నాడండి, కుమ్మరిస్తాను. అంటే ఆయన కుమ్మరించడానికి సిద్ధంగా ఉన్నాడు. మనం ఏముండాలంటే దప్పిక కలిగి ఉండాలి. ఏ దప్పికంటే దాహం, నీళ్లు తాగేయాలని కాదండి, నీళ్ళు తాగాలని దప్పిక కాదండి ప్రేమోలరా. ఏ దప్పిక ఉండాలంటే పరిశుద్ధాత్మని పొందుకోవాలనే దప్పిక మనలోకి రావాలి. హల్లెలూయా. పరిశుద్ధాత్మ శక్తి పొందుకోవాలి, పరిశుద్ధాత్మ వరాలు మేము పొందుకోవాలి, పరిశుద్ధాత్మ అభిషేకం పొందుకోవాలి. అగ్నిలో అగ్నిలో దేవుడు చెప్తున్నాడు, ఒక యోహాను చెప్తూ ఉన్నాడు, నేను నీళ్ళు ఇస్తున్నాను కానీ నాకంటే వెనకాల వచ్చేవాడు ఇదేంట్లో ఇస్తాడంట, అగ్నిలో బాప్టిజం ఇస్తాడంట. హల్లెలూయా. ఏ దేంట్లో ఇస్తాడని చెప్పారమ్మా? అగ్నిలో. మనం అగ్నిలో బాప్టిజం పొందాలి. అగ్ని అంటే పరిశుద్ధాత్మ అగ్నితో మనం నింపబడాలి. ప్రేమ వాళ్ళారా, నిన్న ఒక దగ్గరికి వెళ్ళాను, మీరు చెప్తే నమ్మరు కానీ ఒక దగ్గరికి వెంకటకృష్ణపురం ఒక ఆమెకి ఒక యవనస్తురాలు వివాహం కుదిరింది. ప్రేమ వాళ్ళారా, వివాహం కుదిరి థర్టీ ఫస్ట్ నైటు నైటు ఎక్కడి నుంచో బయట చర్చి నుంచి బయటకు పోతుంటే ఆమెలో దెయ్యం దూరింది. ప్రార్థన చేయడానికి రమ్మన్నారు. ప్రార్థన చేయడానికి రమ్మంటే ప్రార్థన చేయడానికి వెళ్ళాను. ప్రార్థన చేయడానికి భాషలు మాట్లాడుతుంటే ఏమో ఆమెలో ఉన్న మంట ఆగితలేదు, ఆమెలో ఉన్న మంట ఆగితలేదు. ప్రేమ వాళ్ళరా, ఆ కొబ్బరి నూనె పట్టుకొని ప్రార్థన చేయడానికి దగ్గరికి వెళ్తుంటే ఆ కొబ్బరి నూనె దెబ్బకి పళ్ళమని కొడేసింది. ఆ బాటిల్ని ఏం చేసింది, పళ్ళమని పగల కొడేసింది. ప్రేమ వాళ్ళరా, దెయ్యం అంటే దెయ్యం మంట అనమాట. దేవుని ఆత్మతో ఎప్పుడైతే నింపబడతామో, ఆ యొక్క అన్య భాషలతో ఎప్పుడైతే మాట్లాడతామో ప్రేమ వాళ్ళరా, అది అక్కడ నిలవలేదు. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. నిన్న ఏం చేసింది, యాక్షన్ చేసింది, వెళ్ళిపోయినట్లుగా యాక్షన్ చేసింది. నాకు చాలా తేలిగ్గా ఉన్నదని కూడా చెప్పింది, సాక్ష్యం చెప్పింది. అయ్యో బరువు అంతా దిగిపోయింది, చాలా తేలిగ్గా ఉన్నదని చెప్పింది. మళ్ళీ రాత్రి అదే మళ్ళీ పరిగెత్తిందంట. ముళ్ళు చూసుకోలేదు, ముళ్ళు ముళ్ళు చూసుకుంటుంది, ఊరు చూసుకుంటుంది, కాలువ చూసుకుంటుంది, పరిగెడు పారిపోవడమే అండి. పాపం వాళ్ళు కాస్తున్నారు, చాలామంది దాన్ని కాస్తున్నారు. అయితే ఈరోజు మధ్యాహ్నం వస్తానమ్మా ప్రార్థన చేయడానికి, ఈరోజు మొత్తం అంతా దేవుని అగ్నితో కాల్చేద్దాం అది దెయ్యాన్ని అన్నాను. హల్లెలూయా. ఎవరన్నా వస్తే చెప్పండి, మనందరం కలిసి వెళ్దాం.
దేవుడు స్తోత్రం, హల్లెలూయా. ప్రేమ, ఎందుకంటే నాకు పేరు చెప్పే వరకు వెళ్ళలేను నేను అసలు. పేరు చెప్పాలి, ఎక్కడి నుంచి వచ్చిందో అడుగుతాను, ఎక్కడి నుంచి వచ్చిందో చెప్తుంది. ప్రేమ వాళ్ళరా, ఎవరు పంపించారో చెప్తుంది, అన్నీ కూడా క్లియర్గా చెప్తుంది. దెయ్యాలు చెప్పేసి వెళ్తుంది. బాబా వెళ్ళిపోతున్నా ఉండలేనంటది అక్కడ. నిన్న ఏం చేసింది, యాక్షన్ చేసి పడిపోయిందండి, పడిపోయింది. వాళ్ళ అమ్మ అంటుంది పోయింది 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 అంటుందండి. వాళ్ళ అమ్మ పోయింది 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 అంటుంది. పోయిందంటే నాకు తెలుసు కదా, ఇంకా పోలేదమ్మా అంటే వింటలేదు. సరే అని ఇంకా వాళ్ళ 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 నమ్మకం ఏంటని చిన్న ప్రార్థన చేసి వచ్చేసాను. హల్లెలూయా. ఎందుకంటే ప్రియమవలరా, మనందరం కూడా ఏ దప్పుకు ఉండాలంటే ఉన్నవాళ్ళు మనమైనా దేవుని సంఘంలో ఆత్మ దప్పిక కలిగి ఉండాలి. ఆత్మ దప్పిక ఎటువంటి దప్పిక అంటే మనకి మనందరం చదువుకుంటాము తొంభై నలభై రెండో కీర్తన భాగంలో, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లుగా. దుప్పి ఎంత ఆశపడుతుందో, నీటి వాగుల కొరకు ఎంత ఆశపడుతుందో, దేవుని ఆత్మతో మనం నింపబడాలని అటువంటి ఆశ మనలోకి రావాలి. హల్లెలూయా. ఆ దుప్పికి నీళ్ళు దొరకదండి. అక్కడ నీళ్ళు ఉన్నాయని పరిగెత్తుకుంటావు పరిగెత్తుకుంటావు పరిగెత్తుకుంటే వెళ్తుంది. ప్రేమ వల్లరా, పరిగెత్తుకుంటే వెళ్తుంది, కానీ అక్కడ నీళ్ళు దొరకవు. అక్కడ నీళ్ళు ఎండ మబ్బులు ఎలా కనపడుతున్నాయి అంటే, ఎండ మబ్బులు ఎలా కనపడుతున్నాయి అంటే నీళ్ళ కనపడుతూ ఉంటాయి. మనం కూడా ఎప్పుడో ఒకసారి ఎప్పుడైనా మీరు చూడండి, అంత దూరం నుంచి నీళ్ళు అక్కడ ఉన్నట్టు కనపడుతుంటుంది. అవునా లేదండి? నీళ్ళు అక్కడ ఉన్నట్టు కనపడుతాయి. అబ్బో అక్కడ నీళ్ళు ఉన్నాయి, చల్లదనం ఉన్నది అనుకుంటాం, కానీ అక్కడికి వెళ్తే తీర చూస్తే ఎండ ఉంటుంది. పాపం ఈ దప్పి దుప్పి కూడా అలాగే ఆశపడిపోతుంది అంటండి. ఎంత ఆశపడుతుందో అక్కడ నీళ్ళు ఉన్నాయి దాహం తీర్చుకుందామని, అక్కడ నీళ్ళున్నాయి దాహం తీర్చుకుందామని అనుకుంటా ఉంటుంది అంటండి. కానీ ఎక్కడ కూడా నీటి బుగ్గలు దొరకదు. కానీ ఈరోజు నువ్వు నేను కూడా అటువంటి ఆశ మనలోకి రావాలి. హల్లెలూయా. అటువంటి ఆశ, దుప్పి లాంటి ఆశ దేవుని ఆత్మ పొందాలని. పొందుకో పొందుకో అంటే ఎవరు పొందుకోలేరు. మీలో ఉన్న ఆశను బట్టనే చెప్పండి అది పొందుకోగలుగుతాము. దేవుడు అన్నాడు, ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు. నీలో ఆశ లేకపోతే మేము ఏమీ చేస్తామండి? దేవుని ఆత్మ వచ్చినా అల్లాడినా అది మనం ఏం చేయలేము. నీలో ఆశ పుట్టుకొని రావాలి. ప్రభా నేను ఎండిపోయి ఉన్నాను, ఇంతవరకు ఎండిపోయి ఉన్నాను ప్రభా, నీ ఆత్మతో నన్ను నింపునైనా, నీ ఆత్మశక్తితో నన్ను నింపునైనా, నీ ఆత్మతో నన్ను అభిషేకించు ప్రభా అని ప్రతి ఒక్కరు కూడా ఆశతో అడిగితే దేవుడు ఈ సంవత్సరం అదే అంటున్నాడండి. ఈరోజు ఎండిపోయిన ఎడారి అంటే ఎడారులు అయిపోయింది మన జీవితము, ఎడారిలాగా ఉన్నాం మన బ్రతుకులు. ఎందుకంటే దేవుని ఆత్మ లేక. ఏం లేదండి, దేవుని ఆత్మ లేక. ప్రేమ వల్ల దేవుని ఆత్మతో ఉంటే ఎడారి నదుల్లా కనపడుతుంది. హల్లెలూయా. ఎడారి ఎలా కనపడుతుంది అండి? నదులు. వాళ్ళ కడుపులో జీవజల నదులంట. జీవ జల ఉన్నదా లేదండి? యోహాను సువార్త ఏడు ముప్పై ఏడులో రాశాడు, జీవ జల నదులు వాళ్ళ కడుపులో నుంచి ఉబ్బుకుతాయంట, నదులు ఉబ్బుకుతాయంట. హల్లెలూయా. ఇంకా ఉబ్బుకుతూ ఉంటాయి జీవజల నదులు. పరిశుద్ధాత్మ అన్య పరిశుద్ధాత్మతో నింపబడితే ప్రేమ వలన దేవుడు కూడా ఊరుకుంటాడా? పరిశుద్ధాత్మతో నింపబడితే దేవుడు ఊరుకుంటాడా? అన్ని వారాలు, ఎన్ని వారాలు ఉన్నాయో తొమ్మిది వారాలు కూడా మనకి ఇవ్వబోతున్నాడండి. హల్లెలూయా.
తొమ్మిది వారాలు కూడా ఇవ్వబోతున్నాడు. తొమ్మిది వారాలు ప్రేమ వల్ల, ఎందుకంటే తొమ్మిది వారాలు ఒక్కొక్క ఒక్కొక్కరు కావాలి వరము. ఒకరు బుద్ధి వాక్యం కావాలి, ఒక జ్ఞానవాక్యం కావాలి, ఒకరు ప్రవచన వరం వాక్యం చెప్పేవారు కావాలి, ఒకరు భాషలకు అర్థం చెప్పేవారు కావాలి, ఒకరు భాషలు మాట్లాడేవారు కావాలి, ఒకరు స్వస్థపరిచేవారు కావాలి, ఒకరు అద్భుతాలు చేసేవారం కావాలి. హల్లెలూయా. ఇవన్నీ దేవుడు ఏం చేస్తాడు తెలుసా? ఎప్పుడైతే దేవుని ఆత్మతో నింపబడతావో దేవుడు ఈ వరాలు నీకు పంచిచ్చేస్తాడంట. ఏమిస్తాడంట అండి? పంచి ఇస్తాడంట. హల్లెలూయా. మీరు ప్రేమ వల్లరా మొదటి కొరింథీ పత్రిక పన్నెండు అధ్యాయము పన్నెండు అధ్యాయం మొదటి కొరింథీ పత్రిక పన్నెండు అధ్యాయం నాలుగు నుంచి చదువుకుంటే దేవుని ఆత్మ గురించి అక్కడ కనపడుతూ ఉన్నాయి. ఒకసారి చదువుతారండి.
కృపావరములు నానా విధములుగా ఉన్నవి గాని
కృపావరములు నానా విధములుగా ఉన్నను ఉన్నవి కానీ ఆత్మ ఒక్కడే.
ఉన్నవి గాని ఆత్మ ఒక్కడే. మరియు పరిచర్యలు నానా విధములుగా ఉన్నవి గాని ప్రభువు ఒక్కడే.
అది పరిచర్యలు నానా విధములుగా ఉన్నాయి కానీ ప్రభు ఒక్కడే.
నానా విధములైన కార్యములు కలవు గాని అందరిలోనూ అన్నిటినీ జరిగించు దేవుడు ఒక్కడే.
నానా విధమైన కార్యములు కలవు కానీ అందరిలోని అన్నిటిని జరిగించు దేవుడు ఒక్కడే.
అయినను అందరి ప్రయోజనం కొరకు
అయినను ఎంత చెప్పండి, అందరికీ ప్రయోజనము కొరకు ప్రతి వానికి
ప్రతివానికి ఆత్మ ప్రత్యక్షత అనుగ్రహింపబడుచున్నది.
ఆ ఏలయనగా ఒకనికి ఆత్మ మూలంగా బుద్ధివాక్యము, మరి ఒకనికి ఆత్మ మూలంగా
ఎలాయనగా ఒకనికి ఆత్మ మూలముగా బుద్ధివాక్యమును, మరి ఒకనికి ఆ ఆత్మను గురించి జ్ఞానవాక్యమును, మరి ఒకనికి ఆ వా ఆ ఆత్మ వలననే విశ్వాసమును, మరి ఒకనికి ఆ ఒక్క ఆత్మ వలననే స్వస్థపరచు వరములను, మరి ఒకనికి అద్భుత కార్యములను చేయు శక్తియు, మరి ఒకనికి ప్రవచన వరమును, మరి ఒకనికి ఆత్మల వివేచనయు, మరి ఒకనికి నానావిధ భాషలను, మరి ఒకనికి భాషల అర్థమును శక్తియు అనుగ్రహింపబడి ఉన్నవి.
జ్ఞానవాక్యమును, అమ్మా అమ్మా శక్తియు, ప్రవచన వరములను, ఆత్మలు వెచ్చిన వరమును, మాట్లాడే వరమును, అర్థం చెప్పే వరమును. హల్లెలూయా. చెప్పండి ఒకసారి హల్లెలూయా. ఎప్పుడైతే దేవుని ఆత్మతో నింపుతామో ఈ వరాలు దేవుడు ఏం చేస్తాడు మనకండి? అమ్మ ఎవరు ఏం చేస్తాడంట? పంచి ఇచ్చేస్తాడంట. అమ్మ నువ్వు దేవుని ఆత్మతో నింపబడ్డావు కదా, అయ్యా దేవుని ఆత్మతో నింపబడ్డావు కదా, ఈ వరం నువ్వు తీసుకో, ఈ వరం నువ్వు తీసుకో, ఈ వరం నువ్వు తీసుకో అంటాడంట. హల్లెలూయా. ఒకవేళ నేను భాష మాట్లాడతాను అనుకో, మీరు తెలుగులో అర్థం చెప్పేస్తారు. భాషలు మాట్లాడితే మీరు ఏం చేస్తారు? తెలుగులో అర్థం చేస్తారు. మరి వాళ్ళు ఏం చేశారో ఆత్మల వివేచనతో మీరు మాట్లాడతారు. బాబు నువ్వు నిన్న అంతా పలానా దగ్గర ఉన్నావు కదా అని ఆత్మ వివేచన వారంతా ఏం చేస్తారు? చెప్పేస్తాం అంతే. ప్రవచన వరం ఏం జరుగుతుందో జరగబోతుందో అన్నీ కూడా ప్రవచన వరంలో ఉంటుంది. అద్భుతాలు చేసే వరము, ఆశ్చర్యకార్యాలు చేసే వరము, ప్రేమ భాషలకు అర్థం చెప్పే వరం, భాషలు మాట్లాడే వరము, ఇవన్నీ వరాలన్నీ ప్రభు ఏం చేస్తాడంట? పంచి ఇచ్చేస్తాడంట. హల్లెలూయా. ఎప్పుడైతే నువ్వు ఆత్మతో ఆసక్తి కావాలి నీకు, నేను దేవా ఈ సంవత్సరంలో నీ ఆత్మతో నేను నింపబడాలని ఆయన, నీ శక్తితో నేను నింపబడాలి ప్రభా, నేను నింపబడాలి నింపబడాలి ప్రభా అని నువ్వు ఆసక్తి చూపిస్తే కంపల్సరిగా దేవుని ఆత్మతో దేవుడు నిన్ను నింపబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రేమ వలన నింపిన తర్వాత ఆ వరాలు కూడా దేవుడిని అనుగ్రహిస్తాడు. ప్రేమ వలన మనం ఇంకా చదువుకున్నట్లయితే యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయము ఇరవై ఆరు వచనంలో పద్నాలుగు ఇరవై ఆరులో రాయబడ్డదండి. దేవుడి ఆత్మ మనల్ని ఏం చేస్తుందంటే జరగబోయి జరిగేది కూడా మనకు తెలియజేస్తుందంట. ఒకసారి చదవండి. రమ
ఆదరణకర్త అనగా తండ్రి నా నామము నా నామమున పంపబోవు పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నిటినీ
ఆదరణకర్త అనగా తండ్రి నా నామము పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి మీతో చెప్పిన సంగతులన్నీ మీకు జ్ఞాపకము చేయును, శాంతి మీకు అనుగ్రహించును.
మీకు జ్ఞాప జ్ఞాపకము చేయును. శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను.
హల్లెలూయా, హల్లెలూయా. అంటే జరగబోయేవన్నీ ఏం చేస్తారంట? మనకి తెలియజేస్తారంట. ముందున్నవన్నీ ఏం బోధించాడో అవన్నీ కూడా జ్ఞాపకం చేస్తాడంట దేవుడు పరిశుద్ధాత్మ. ఎందుకు దేవుని ఆత్మతో మనం నింపబడాలి? ఎందుకు దేవుని శక్తితో మనం నింపబడాలి? దేవుని ఆత్మతో ఎందుకు నింపబడాలంటే జరగబోయే వాటిని, జరిగే వాటిని. హల్లెలూయా, హల్లెలూయా. అవి మనకు బోధిస్తాడని ప్రభు మాట్లాడుతున్నాడు. మనకు బోధిస్తాడండి. కావాలి, మనకు కావాలి దేవుని ఆత్మతో మనం నింపబడాలి. ఎందుకంటే ప్రేమ వలన దేవుని వాక్యం సెలవిస్తుంది. రోమపత్రిక ఎనిమిది అధ్యాయం ఏడో వచనంలో రాయబడినట్లుగా ఆత్మ లేని వాడు నా వాడు కాడు. ఆయన వాడు కాదంట అక్కడ. ఆయన వాడు కాదు, ఆత్మ లేనివాడు. ఆత్మతో నింపబడాలి. యేసుని ఎరిగాము, ముంచుడు పాపం తీసుకున్నాము, దేవుని ఆత్మతో మనం నింపబడాలి. యేసు ప్రభువారు కూడా నింపబడ్డాడు. అందుకే యోహాను అంటాడు, నాకంటే వెనకొచ్చేవాడు శక్తిమంతుడు. హల్లెలూయా. నాకంటే వెనకొచ్చేవాడు శక్తిమంతుడు. నేను మీలో నేను మీకు నీళ్ళలో బాప్తిస్తున్నాను, కానీ ఆయన అగ్నిలో బాప్తిసం పోతున్నాడు. అగ్నిలో, దేవుని అగ్ని చేత మనం నింపబడాలి. దేవుని ఆత్మ అగ్నితో మనం ఎప్పుడైతే నింపబడతామో ప్రేమ వలన దేవుని శక్తి మనకు ఉంటుంది. అదే ప్రకటన గ్రంథంలో కూడా ప్రకటన గ్రంథంలో కూడా ఒక అద్భుతమైన మాట ఉన్నదండి. ఒకసారి ప్రకటన గ్రంథం తీయండి, ఇరవై ఒకటి అధ్యాయము ఆరో వచనం అనుకుంటాను. ఇరవై ఒకటి అధ్యాయము ఆరో వచనం అండి. ప్రకటన గ్రంథము ఒకసారి తీయండి. ప్రకటన గ్రంథము ఇరవై ఒకటి అధ్యాయం ఆరో వచనం అండి.
మరియు ఆయన నాతో ఇట్లనెను, సమాప్తమైనవి.
మరియు ఆయన నాతో ఇట్లా నేను అమ్మ
నేనే అల్ఫయు ఒమేగయు అనగా ఆదియు అంతమునై ఉన్నవాడను,
అనగా ఆది అంతమైనున్నవాడును అమ్మా
దప్పిగొనువానికి దప్పిగొనువానికి జీవజలముల బుగ్గలోని
దప్పిగొని వారికి జీవజల ముగ్గులను
జలములను నేను ఉచితముగా అనుగ్రహింతును.
జలములు నేను ఉచితంగా అనుగ్రహిస్తాను. ఎలాగ అనుగ్రహిస్తాను అంటున్నాడండి? చెప్పండి. కాస్ట్లీ కావాలా? దేవుని ఆత్మ పొందడానికి కాస్ట్లీ కావాలమ్మా? అడిగితే చాలండి మన దేవుడు. హల్లెలూయా. ఉచితంగా అనుగ్రహించేస్తారు. ఉచితంగా ఎత్తే ఏది మనం పక్కన పెట్టేస్తాం, లోకం అది కదండి. ఉచితము ఏదైనా బుక్ కొనుక్కొని ఎవరైనా బుక్ ఎత్తున్నారనుకో, ఎంత కాస్ట్లీ కదా, కాస్ట్లీ బుక్ అయినా మనకు ఉచితం ఇచ్చారనుకో, మనం చదువుతామా? చదువుతామండి? ఆహా, తర్వాత చదువుదాంలే అనుకోండి. కానీ ప్రభు చెప్తున్నాడు, నేను ఇచ్చేది ఉచితము. హల్లెలూయా. అది ఎలా పెట్టుకొనుకునే కుదరదు. గారడి సీమోను అడుగుతున్నాడు, అయ్యో ఎంత డబ్బులు ఇమ్మంటాడో నేను ఆత్మ పొందుకోవాలంటే. అపొస్తలుల కార్యంలో కనపడుతుందండి. గారడి సీమోను అని ఒక అతను ఉంటాడు, గారడి సోది చెప్పేవాడు. అక్కడ పౌలు శీలలు అద్భుతాలు చేస్తున్నారు, పేతురు అందరూ కూడా అద్భుతాలు చేస్తుంటే వీళ్ళు చేతులు ఉంచగా, వీళ్ళు ఎప్పుడైతే చేతులు ఉంచుతున్నారో వాళ్ళు పరిశుద్ధాత్మతో నింపబడుతూ ఉన్నప్పుడు ఏంటండి, చేతులు ఉంచినప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారండి? పరిశుద్ధాత్మతో నింపబడి అన్య భాషతో మాట్లాడుతుంటే, ఇదేంటి చాలా బాగుంది, ఇది చాలా బాగుంది, ఇది నేను కొను నేను కావాలంటే బాగుంటుందని డబ్బు ఇచ్చి కొనుక్కుందాం అనుకుంటున్నాడు ఆయన. గారడి సీమోను ఏమిచ్చి కొనుక్కుంటున్నాడు అంటున్నాడండి? అది అప్పుడు ఏమన్నా తెలుసా, నువ్వు మారు మనసు పొందు, ఉచితంగా దేవుడు నీకు ఇచ్చేస్తాడు అన్నాడు. హల్లెలూయా. నీ జీవితంలో మార్పు లేదు, నీ బ్రతుకులో మార్పు లేదు, నువ్వు మారు మనసు పొందితే చాలు, ప్రభు నీకు ఉచితంగా అనుగ్రహిస్తాడు. నీ యాసదార జీవితం ఏంటి అని గారిడితో మాట్లాడుతున్నాడు. దేవుడు ఏమంటున్నాడంటే, జీవజల నదులు నేను ఉచితంగా మీకు అనుగ్రహిస్తానని చెప్పడం మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. మనం ఎండిపోయి ఉన్నాం ప్రేమ వల్లరా, దప్పు కలిగి ఆసక్తి కలిగి ఆసక్తి చూపించాలి. దుప్పి నీటి వాగుల కొరకు ఎలాగ ఆశపడుతుందో అటువంటి ఆశ మనలోకి వచ్చినట్లయితే ప్రేమ వల్లరా మనం దేవుని ఆత్మతో మనం నింపబడతాము. హల్లెలూయా. దేవుని శక్తితో మనం నింపబడతాం ప్రేమ వల్లరా. ఈ గాలిడి సీమోను వాళ్ళు చేసినట్లుగానే చేసేవాలి, వాళ్ళు అన్నట్లుగానే పడిపోవాలి, వాళ్ళు అన్నట్లుగానే అయిపోవాలి అనుకుంటున్నాడు ఈయన. ఈ పేతురు అన్నట్టుగానే మేము నా ద్వారా కూడా జరగాలనుకుంటున్నాడు ప్రేమ వాళ్ళరా. డబ్బు ఇచ్చి కొనుక్కుందాం అనుకున్నాడు. ఎంత ద్రవ్యం కామంటో అంత ద్రవ్యం ఇస్తాను, నాకు ఆ వరం ఇమ్మంటున్నాడండి. ఎంత డబ్బు కావద్దు అంత ఇచ్చేస్తాను వరం, చెప్పనండి, ఇస్తాను అంటున్నాడండి. హల్లెలూయా. చెప్పండి హల్లెలూయా. అప్పుడు పేతురు గారు ఏమన్నాడు తెలుసా అండి? ఎనిమిది అధ్యాయం ఇరవై రెండు విషయంలో ఏమన్నాడు తెలుసా? ఇరవై ఒకటిని మీరు చదవండి. ఇరవై ఒకటి నుంచి పేతురు గారు అన్నమాట,
హృదయము దేవుని ఎదుట సరైనది కాదు గనుక ఈ కార్యమందు నీకు పాలు
అమ్మా సరి అయినది కాదు. మీరు పదిహేడు వచ్చిన చదువుకుంటే అర్థమవుతుందమ్మా. మీకు పదిహేడు నుంచి చదువుకుంటే మీకు అర్థమవుతుంది. గారెడి సీమోస్ కోసము ఆయన ఏమంటున్నాడంటే పంతొ పంతొమ్మిది వర్షంలో ఏమంటున్నాడంటే వారి ఎదుట ద్రవ్యం పెట్టి ఏమంటున్నాడో తెలుసా?
నేనెవని మీద చేతులుంచుదునో వాడు పరిశుద్ధాత్మను పొందునట్లు ఈ అధికారం నాకు ఇయ్యబడి ఇయ్య ఇయ్యుడని అడిగెను.
ఈడని అడిగాను. చూడండి, ఈ అధికారం దేవుడు ఏమంటున్నాడు? నీకు ఉచితంగా ఇస్తాను అంటున్నాడు. ఈ గారిడి ఏమంటున్నాడండి? డబ్బులు పెట్టి ఈ అధికారం నాకు కావాలి. అధికారంతో వచ్చింది ఆ డబ్బులు, ఆ యొక్క దేవుని శక్తి. చెప్పము, డబ్బులతో వచ్చింది ఆ దేవుని శక్తి. దేవుడు ఏమంటున్నాడు? మనం చదువుకున్నాం కదండి, దేవుడిని జే ఎండిపోయి ఉన్నాం కాబట్టి దేవా నాకు కావాలంటే ఉచితంగా నేను ఇచ్చేస్తాను, ఏ వరం కావతే వరం ఇచ్చేస్తాను, ఏ శక్తి కావతే ఆ శక్తిని ఇచ్చేస్తానని ప్రభు అంటుంటే ఈయనేమంటున్నాడు అండి గారిడి? ప్రేమ వల్ల గారిడి సీమోను ఏమంటున్నాడంటే ద్రవ్యం పెట్టి నేను ఎవరి మీద చేతులు ఉంచుతానో వారు పరిశుద్ధత్వం పొందినట్లుగా అధికారం కావాలంటున్నారు. ఇంకా ఇరవై వచ్చిన కూడా ఏమంటున్నాడు? పేతురు నువ్వు చూసి, ఆ పేతురు ఏమంటున్నాడు?
నీవు ద్రవ్యమిచ్చి దేవుని మరలా సంపాదించుకొందునని తలంచుకొనినందున నీ వెండి నీతో కూడా నశించునుగాక.
నీ గాక అని చెప్పాడు. ఇరవై ఒకటిలో అంటున్నాడు, నీ హృదయం దేవుని ఎదుట సరి అయినది కాదు గనుక
సరి అయినది కాదు కనుక ఈ కార్యమందు నీవు పాలు పంపులు లేవు.
లేవు. ఎందుకంటే హృదయం ఇంకా ఇరవై ఇరవై రెండు వచనంలో కూడా ఉన్నదండి.
కాబట్టి ఈ ఈ నీ చెడుతనము మానుకొని మారు మనస్సు నొంది ప్రభువును వేడుకొనుము.
కాబట్టి నీ చెడుతనము మానుకొని మారు మనసు పొంది ప్రభుని వేడుకో, ఒకవేళ నీ హృదయాలోచన క్షమించేవాడు వచ్చును.
ఒకవేళ నీ హృదయాలోచన క్షమింపబడవచ్చును.
హల్లెలూయా. అంటే ఆయన హృదయం సరిగా లేదండి. డబ్బులు పెట్టి కొనుక్కుందాం అనుకుంటున్నాడు, దేవుడు ఉచితంగా ఇద్దాం అన్నాడు. ఉచితంగా ఇచ్చేది ఎలా అనుకుంటున్నాడండి? ఇక్కడ ఉన్నారా? హల్లెలూయా. డబ్బులు పెట్టి కొనుక్కుందాం అనుకుంటున్నాడు గారిడి సీమోను. దేవుడు అంటే నేను ఉచితంగా ఇస్తానయ్యా, మీరు ఆశ కలిగి ఉంటే చాలు, దప్పు కలిగి ఉంటే చాలు. ప్రేమవాళ్ళరా, హల్లెలూయా. ఈరోజు నీ ఆశ ఎలాగున్నది? నీ దప్పిక ఎలాగుంది? ఈరోజు నీ ఆశ అంతా వాళ్ళు అభివృద్ధి పొందుతున్నారు, వీళ్ళు అభివృద్ధి పొందుతున్నారే కాదు, మనల్ని అభివృద్ధి పరచడానికైనా ఆయన సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. ఆయన మీద మన ఆశ పెట్టినట్లయితే, మన దప్పిక ఆయన మీద ఉంచినట్లయితే ప్రేమ వాళ్ళరా, అందరికంటే మిన్నగా నిన్ను దేవుడు కృప చూపిస్తాడు. అందరికంటే గొప్పవాడిగా, గొప్పదానిగా దేవుడు నిన్ను కృప చూపిస్తాడు. దేవుని శక్తితో నింపుతాడు, దేవుని ఆత్మతో నింపుతాడు. అన్ని వరాలు కూడా పంచి నీకు ఇస్తాడు. ప్రేమ వాళ్ళ పంచి అందరికీ పంచి పెడతాడు ఆయన.
అందరికీ క్షామబుద్ధి చెందుతుంది. హల్లెలూయా. కాబట్టి దేవుని ఆత్మ మనకు కావాలా? దేవుని శక్తితో నువ్వు నింపబడాలని ఇష్టపడుతున్నావా? గారిడి సీమోళ్ళగా అనుకుంటున్నావా? డబ్బులు తీసుకొస్తే ఈ అధికారం వచ్చేస్తుంది అనుకుంటున్నావా? దేవుడు ఉచితంగా ఇవ్వబోతున్నాడు. ఎలాగపోతున్నాడండి చెప్పనండి? ఉచితంగా. నువ్వు అడిగితే చాలు, మనం అడిగితే చాలండి, ఉచితంగా దేవుని ఆత్మతో నిన్ను నింపి వరాలు కూడా దేవుడు ఇవ్వబోతున్నాడండి. హల్లెలూయా. కాబట్టి ప్రభా, నీ ఆత్మతో నన్ను నింపు, నీ ఆత్మతో నన్ను తాకు, నీ ఆత్మ నా మీద దాటిపోనకు వీల్లేదయ్యా, నీ శక్తితో నింపు ప్రభా అని అడుగుదామా? అందరూ కూడా తలలో ఉంచండి, ప్రతి ఒక్కరు కూడా తలలో ఉంచండి. ప్రభుని అడుగుదాం ప్రేమ వాళ్ళరా. కొన్ని నిమిషాలు ప్రభుని అడుగుదాము. కొన్ని నిమిషాలు ప్రభుని అడిగిన తర్వాత ప్రార్థన చేసుకుందాము. దేవుని ఆత్మతో నింపబడు, దేవుని శక్తితో నింపబడు. గారిడి సీమోడు అంటున్నాడు, నాకు అధికారం కావాలనుకుంటున్నాడు, కానీ ఆ అధికారం ఉచితమే. పరిశుద్ధాత్మ శక్తి నీకు ఉచితంగా ఇవ్వాలనుకుంటున్నాడు. పరిశుద్ధాత్మ శక్తితో నిన్ను నింపాలని ఇష్టపడుతున్నాడు. దేవా, నీ ఆత్మతో నన్ను నింపయ్యా, నీ ఆత్మతో నింపండి. ఆత్మ లేనివాడు నావాడు కాదని రోమపత్రిక ఎనిమిది ఏళ్ళు రాసినట్లుగా ఆత్మ లేనివాడు ప్రభువారు కాదు ప్రియమవలరా. కాబట్టి దేవుని ఆత్మతో నింపబడదాము. దేవా, నీ ఆత్మతో నింపండి. ఈ అంచె దినంలో నీ శక్తితో నింపండి, నీ ప్రభావముతో నింపండి, నీ అభిషేకంతో నింపండి, నీ అగ్నితో నింపండి. అడుగుదామండి, ఒక్క నిమిషం అడుగుదాము, ఒక్క నిమిషం అడుగుదాం. ముగింపులకు రాకముందు ఒక్క నిమిషం అడుగుదాము. ప్రభా, ఈ సంవత్సరం నన్ను దాటిపోకయ్యా. ఈ సంవత్సరం ఎట్టి పరిస్థితుల్లో ప్రభా నీ ఆత్మతో నేను నింపబడాలి నాయన, నీ ఆత్మ అభిషేకంతో నేను నింపబడాలి ప్రభా. అయ్యా నన్ను జ్ఞాపం చేసుకోండి అయ్యా, దేవా నన్ను జ్ఞాపం చేసుకోండి అయ్యా. నేను ఎండిపోయి ఉన్నానయ్యా, నేను ఎండిపోయి వాడిపోయి ఉన్నానయ్యా, నన్ను సిగిరింపజేయండి అయ్యా. నీ ఆత్మ నాలో మళ్ళా పుట్టించండి అయ్యా. నీ ఆత్మతో నన్ను నింపండి, నింపండి, నింపండి. అడుగుదాం, అడుగుదాం, ఆశ కలిగి ఉందాం. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లుగా మనం ఆశపడదాము. పరిశుద్ధాత్మ, పరిశుద్ధాత్మ, పరిశుద్ధాత్మ అభిషేకం. దేవా నన్ను నింపండి, నీ అభిషేకంలో నింపండి. పరిశుద్ధాత్మ శక్తి, పరిశుద్ధాత్మ శక్తితో నన్ను నింపండి నాయన, నింపండి ప్రభు అని అడుగుదాము. మనం కొద్దిమంది ఉన్నాం ప్రేమ వాళ్ళరా, కొంచెమంది ఉన్నాము. దేవా నీ ఆత్మ కావాలి, నీ ఆత్మతో నింపండి నాయన, నీ ఆత్మశక్తితో నింపండి నాయన. ప్రేమ వాళ్ళ దప్పికొని వాళ్ళ నీళ్లు కుమ్మరించినట్లుగా, ఎండిన ఎడారిలో నదులు పారజేసినట్లుగా నీ జీవితంలో నీ జీవితంలో ఆ దప్పికి తీర్చడానికి సిద్ధంగా ఉన్నాడు.
Thank you.
నా హృదయమెంతో జీవముగల దేవుని దర్శింపానందముతో కేకలేయుచున్నది. నా దేహమెంతో నీకైర్పించేదా, నా దేహమెంతో నీకై ఆశించేదా. శాశ్వత కృపను నేను తాళంచగా కానుకానైతిని నీ సన్నిధిలో, కానుకానైతిని నీ సన్నిధిలో. శాశ్వత కృపను నేను తాళంచగా. హల్లెలూయా, హల్లెలూయా.
దేవా మీకు స్తోత్రం. దేవా గొప్పవాడా నీకు వందనాలు. ఇంతవరకు మీరు మాట్లాడిన మాటలను బట్టి నీకు వందనాలు. నీ ఆత్మశక్తితో మమ్మల్ని అందరినీ నింపి మేము ఎప్పుడు కూడా దప్పు కలిగి దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లుగా మేము ఆశపడుటకు మా అందరినీ కూడా మీరు సిద్ధపరిచి మహిమ తెచ్చుకుంటారని నిన్న వాక్యం మా హృదయంలో నీరు కట్టి ఫలింపు చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. Amen, amen. Praise the Lord. Hallelujah, hallelujah.